యక్షిణి భయంకర గాథ భాగం 18. నల్లగుట్టపై రాత్రి నిశ్శబ్దం ఒక్కసారిగా విరిగిపోయింది. పగిలిన రాయి నుండి బయలుదేరిన ఆ నల్లని ఆకారం గాల్లో ఎగసి, చుట్టూ చీకటిని మరింత ఘోరంగా మార్చింది. ఆ ఆకారం ఎత్తైన మానవ రూపంలో ఉన్నా, తలపై కొమ్ములు, కళ్లలో ఎర్రటి మంటలు, శరీరంపై మాంసపు గాయాలు. అతని స్వరం భూమి పగిలేలా మార్మోగింది. గ్రేటర్ దేన్, నేనే దెయ్యాల ప్రభువు, కాళాంతకుడు. యక్షిని బంధం తెరచిన వారు మీరు. ఇప్పటి నుంచి ఈ భూమి రక్తంలో మునిగిపోతుంది. గ్రామస్తుల వణుకు. మిగిలిన ముగ్గురు, యువతి, ఆమె చిన్నపిల్ల, యువకుడు వణికిపోయారు. యువతి అరిచింది. గ్రేటర్ దేన్, ఇంకా ఎన్ని శాపాలు మిగిలాయి? మేము యక్షిణిని నాశనం చేశాము, మరి నువ్వెవరు? కాళాంతకుడు నవ్వాడు. గ్రేటర్ దేన్, యక్షిని శాపం కేవలం ద్వారం మాత్రమే. ఆమె రక్తం, సత్యం ఆత్మ ఇవి నాకు ఆహ్వానం ఇచ్చాయి. మీరు రాయిని విరిచిన క్షణమే నా బంధం విరిగింది. రక్తపు వర్షం. ఆకాశం ఒక్కసారిగా ఎర్రగా మారింది. మెరుపుల బదులు రక్తపు వర్షం కురిసింది. ప్రతి చుక్క నేలపై పడగానే పాములు, శవాలు పుట్టాయి. గ్రామం వైపు ఆ రక్తనది పారింది. ఆ రక్తాన్ని తాకిన ప్రతి మనిషి మృతదేహంగా లేచి, దెయ్యాల సైనికుడిగా మారడం మొదలుపెట్టాడు. సత్యం స్వరం. పగిలిన రాయి లోపల నుంచి సత్యం ఆత్మ స్వరం వినిపించింది. గ్రేటర్ దేన్, ఆయనను ఆపడానికి ఒకే మార్గం ఉంది. రక్తపు వర్షాన్ని ఆపాలి. దాని మూలం కాళాంతకుడి హృదయం. కాని కాళాంతకుడు గర్జించాడు. గ్రేటర్ దేన్, నా హృదయం సాధారణం కాదు. అది మానవుల రక్తం, యక్షిని ఆత్మ, శపించిన భూతాల కలయిక. దాన్ని తాకాలంటే మీ ప్రాణాలను త్యాగం చేయాలి. ధైర్యవంతుడి అడుగు. ఇంకా బతికి ఉన్న యువకుడు ముందుకు వచ్చాడు. తన చేతిలో పాడైపోయిన కత్తి ఉంది. అతను అరిచాడు. గ్రేటర్ దేన్, నేను నా గ్రామం కోసం ప్రాణం ఇస్తా. నీ హృదయం చేరుకోవడానికి ప్రయత్నిస్తా. అతను గాలిలోకి ఎగిరి కాళాంతకుడి వైపు దూసుకెళ్లాడు. కాని ప్రభువు చేతి ఒక వాలుతోనే అతను నేలకొరిగాడు. అతని రక్తం నదిలో కలిసింది. చివరి ఆశ. యువతి తన బిడ్డను కౌగిలించుకుని ఏడ్చింది. అప్పట్లోనే రాయి ప్రకాశించింది. సత్యం ఆత్మ మళ్లీ చెప్పింది. గ్రేటర్ దేన్, పవిత్ర రక్తం మాత్రమే ఈ దెయ్యాన్ని బంధించగలదు. ఈ బిడ్డ రక్తమే మూలం. కాని బిడ్డను త్యాగం చేయాలి. యువతి కేకేసింది. గ్రేటర్ దేన్, లేదే, నా బిడ్డను నేను ఇవ్వలేను. కాళాంతకుడు ముందుకు అడుగువేశాడు. అతని నీడ మూడింటిని కప్పేసింది. గ్రేటర్ దేన్, త్యాగం చేయకపోతే మీ గ్రామం మాత్రమే కాదు, ప్రపంచమంతా నా రక్తంలో మునిగిపోతుంది.
రక్తపు నిర్ణయం. యువతి గుండె పగిలిపోయింది. ఆమె బిడ్డను కౌగిలించుకుని అరిచింది. గ్రేటర్ దేన్, దేవుడా, నా ప్రాణం తీసుకో, కానీ నా బిడ్డను కాపాడు. ఆమె తన కత్తి తన గుండెలో దింపింది. రక్తం రాయిమీద జారింది. ఒక్కసారిగా వెలుగులు మెరిపాయి. ఆమె బలి కారణంగా రాయి పూర్తిగా పగిలి, లోపల బంధించబడిన మంత్రశక్తి బయలుదేరింది. కాలాంతకుడు గర్జిస్తూ వెనక్కి తోసివేయబడ్డాడు. అతని హృదయం మీద కాంతి బాణం దూసుకెళ్లింది. ముగిసిందా? కాలాంతకుడు రక్తంలో మునిగి కేకలు వేస్తూ మాయం అయ్యాడు. రక్తపు వర్షం ఆగిపోయింది. నది కరగిపోయింది. గ్రామం కాపాడబడినట్టే అనిపించింది. కాని రాయి ధ్వంసమైన శిథిలాలలో చిన్నపిల్ల కళ్ళు ఎర్రగా మెరిపించాయి. ఆ కళ్లలో యక్షిని నీడ మళ్లీ కనిపించింది. కుడి చూపుడు వేలు భాగం 19లో. అమ్మ బలి తర్వాత బతికిన బిడ్డ ఇప్పుడు యక్షిని ఆత్మకు వాహనమా? కాలాంతకుడు మాయం అయ్యాడా? లేక తన శక్తిని ఆ బిడ్డలో దాచుకున్నాడా? గ్రామం రక్షించబడిందా? లేక ఇంకా దురదృష్టం ఎదురుచూస్తుందా?